హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రస్తుతం మనం విజయవాడ నుంచి మైలవరం దగ్గరలో ఉన్న తపోవనంకి అయితే వెళ్తున్నాం. తపోవనం అంటే ఏంటి అనుకుంటున్నారా? తపోవనం అంటే ఏం కాదండి, old age home. అది old age home కూడా అనకూడదు, ఇది ఒక లగ్జరీ రిటైర్మెంట్ హోమ్ అనమాట. సో ఇక్కడ ఈ రిటైర్మెంట్ హోమ్ గురించి చాలామంది యూట్యూబ్లో అయితే సెర్చ్ చేయడం జరుగుతుంది. దీని గురించి ఆల్రెడీ ఒక వీడియో అయితే కనుక వైరల్ అయ్యింది. అది ఎవరో కాదండి, సుమన్ టీవీలో ఉన్న యాంకర్ నిరుపమ గారు అయితే కనుక ఈ వీడియో చేయడం జరిగింది. సో ఈ వీడియో చూసి చాలామంది మనకు సంబంధించిన కస్టమర్లు కూడా మనల్ని అడగడం జరిగింది. సో ఇక్కడ ఒక ఒక సర్టెన్ ఏజ్లో ఖచ్చితంగా మనకు కావాల్సింది కాబట్టి వీళ్ళు ఆ వీడియోలో చూపించిన విధంగా అక్కడ ఎలాంటి సదుపాయాలు ఉన్నాయో ఏదో ఒకసారి డైరెక్ట్గా వెళ్ళి చూద్దామని చెప్పేసి మనల్ని అయితే అడగడం జరిగింది. సో నేను కూడా ఎలాంటి విషయాల గురించి వీడియో చేయడం చాలా ఉత్తమం అని చెప్పి నాకు అనిపించింది. సో అందుకని ఈ వీడియో అయితే పూర్తిగా తీయడం జరిగింది. దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఇంకో పది మందికి షేర్ చేయండి, ఉపయోగపడే విధంగా ఉంటుంది కాబట్టి. ఇది మనకి ఎన్టీఆర్ డిస్టిక్లోనే మైలవరం దగ్గరలో ఉన్న వెంకటాపురం వెంకటాపురం ఏరియాలో ఉందండి. ఇది ఎగ్జాక్ట్గా వెంకటాపురం దగ్గర ఎంట్రన్స్ అవగానే రైట్ సైడ్లో తపోవనం బోర్డు కనపడుతుంది. ప్రజెంట్ ఈ తపోవనం గురించి ఎవరు పబ్లిసిటీ అయితే చేయలేదండి. వీళ్ళు ఓనర్స్ కూడా ఎవరు పబ్లిసిటీ చేయలేదు. వీళ్ళకి ఆల్రెడీ ఒక old age home అయితే ఉందంట. అది విజయవాడలో ఉన్న పెనమలూరు దగ్గర, మన పెనమలూరు మార్కెట్ దగ్గరలో ఒకటి అయితే old age home ఉంది. సో దీని గురించి డీటెయిల్గా అయితే కనుక ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ లోపల పరిస్థితులు చాలా అయితే కనుక అనుకూలంగా ఉన్నాయి. ఒక ఒకానొక ఏజ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం మనల్ని చూడడానికి ఇంకొకళ్ళ మీద ఆధారపడి అయితే ఉండాలి. సో అలా ఆధారపడలేకుండా వాళ్ళకు వచ్చిన పెన్షన్ డబ్బులతోటి వాళ్ళు హ్యాపీగా బతకడానికి అయితే కనుక ఇక్కడైతే కనుక అటువంటి సదుపాయాలు అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు నౌ డేస్లో చాలామంది ఎన్ఆర్ఐస్ ఎక్కడెక్కడో స్టేట్స్లో ఉండి వాళ్ళ తల్లిదండ్రుల్ని చూడడానికి కూడా ఇబ్బంది ఉండి, ఎందుకంటే అక్కడికి తీసుకెళ్ళలేక ఇక్కడ వీళ్ళు ఉండలేక వాళ్ళకి ఎటువంటి సదుపాయాలను అందించలేక చాలామంది ఎన్ఆర్ఐస్ అయితే కనుక చాలా బాధపడుతున్నారు. సో వాళ్ళకి వాళ్ళకి ఎటువంటి సదుపాయాలని వీళ్ళు ఏర్పాటు చేయడానికి అయితే కనుక చూస్తున్నా కానీ అందుబాటులో అన్నీ ఉండవు. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో ప్రతి పనికి డిమాండ్ ఉంది. ఈవెన్ ఇంట్లో పనిచేసే ప్రతి పనికి కూడా సపరేట్ సపరేట్ మనుషులు అయితే ఉంటున్నారు. అలాగే ఇంక్లూడింగ్ డ్రైవర్ కూడా సపరేట్గానే ఉంటున్నారు. సో వీళ్ళ తల్లిదండ్రులు చూడడానికి ఒక టేక్ కేర్ అయితే కావాలి. సో ఇవన్నీ ఎక్స్పెన్సెస్ కూడా సపరేట్గా మనం మెయింటైన్ చేయడానికి కూడా కష్టంగానే ఉంటుంది. సో ఇలాంటి అన్నీ కలిపి ఒక రిటైర్మెంట్ old age home ఇది అయితే లగ్జరీగా ఉంటుందని చెప్పేసి ఈ ఓనర్ అయితే కనుక ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో వీళ్ళది నేటివ్ ప్లేస్ అయితే కనుక హైదరాబాద్. హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి ఇది ఒక తపోవనం అయితే ఏర్పాటు చేశారు. ప్రజెంట్ ఇది ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి లోపే అయితే ఉంటుంది.
ఇదే బిల్డింగ్లో ఆఫీస్ రూమ్ కూడా ఉంది. అలాగే నర్సింగ్ రూమ్ కూడా ఉంది. నర్సింగ్ రూమ్ వచ్చేప్పటికి ఇక్కడ ఏంటంటే ఎవరికైనా కొంచెం ఎమర్జెన్సీగా ఏదైనా ఇబ్బంది వచ్చినా కానీ ఇమీడియట్గా ఏదైనా చెకప్ చేయించుకోవడానికి కానీ దగ్గరలో హాస్పిటల్ ఉంది. హాస్పిటల్తో పాటు ఎవరైనా రా వచ్చి చూడడానికి డాక్టర్స్ కూడా రెడీగానే ఉన్నారు. అక్కడ doctors number, hospital hospital address కూడా పెట్టారు. ఎమర్జెన్సీగా ఏదైనా అవసరం వచ్చినా కానీ ఇక్కడ చూసుకోవడానికి అయితే అందరు రెడీగానే ఉన్నారు. నెక్స్ట్ డైనింగ్ రూమ్ కూడా చాలా పెద్దది, చాలా విశాలంగా ఉంది, చాలా హైజీనిక్గా ఉంది. కొంత మెనూ అనేది కనుక వీళ్ళు రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు. డైనింగ్ రూమ్ చాలా పెద్దది. వీళ్ళందరూ కలిసే భోజనం చేస్తున్నారు, ఇంక్లూడింగ్ ఓనర్స్తో కలిపి. ఒక్కొక్కసారి ఓనర్స్ దగ్గరుండి వడ్డించడం జరుగుతుంది. వాళ్ళు ఒక కుటుంబీకుల్లాగా పేరెంట్స్తో కలిపి ఉండడం, ఆప్యాయతగా పలకరించుకోవడం, అన్నీ దగ్గరగా మంచి సదుపాయాలతో ఏర్పాటు చేసుకున్నారు. ఆ కిచెన్ కూడా చాలా హైజీనిక్గా ఉంది. కిచెన్ కూడా వీడియో మీ దాంట్లో దీంట్లో అప్లోడ్ చేస్తున్నాను.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
అందరికీ నమస్కారం. కూర్చోండి సార్, పెద్దవారు కూర్చోండి.
మీరు కూర్చోండి.
ఎక్కడి నుంచి వచ్చారండి?
విజయవాడ అండి.
మీరు అడిగిన దానికి చిన్నవాడైనా పెద్దవాడైనా ఎవరైనా సరే ముందు లేచి నమస్కారం చేయమని చెప్పేసి
అవునులేండి, కారణం ఏంటంటే పెద్దవాళ్ళే కదా.
అందుచేత చేశాను.
పేరుకు తగ్గట్టు లగ్జరీ అంటే మామూలుగా లేదు ఇక్కడ. లగ్జరీ అయితే లగ్జరీ లాగే ఉంది. లిఫ్ట్ ఉంది, దాంతోపాటు జనరేటర్ కూడా ఉంది. అన్ని సదుపాయాలు పెద్దవాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని విధాలు ఉంది. డోర్ కూడా విడ్త్ వచ్చేటికి ఫైవ్ ఫీట్ ఇచ్చారండి. ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది లేకుండా పెద్దవాళ్ళు బయటికి రావడానికి వెళ్ళడానికి, ఒకవేళ కొంతమంది వీల్ చైర్స్ నుంచి వెళ్ళాలన్నా రావాలన్నా కానీ అందుకు వీలుగానైతే ఏర్పాటు చేశారు. రూమ్ కూడా చాలా అంటే చాలా చాలా ది బెస్ట్గా ఉంది. స్పేస్ కూడా చాలా ఎక్కువే ఉంది. దాంతోపాటు ఏసీ అనేది ప్రొవైడ్ చేశారు. తర్వాత టీవీ కూడా ప్రొవైడ్ చేశారు. వాళ్ళకి అన్ని విధాలుగా కంఫర్ట్గా అయితే ఉంచారు. మరి దీని కాస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఎందుకంటే ఎంత మెయింటెనెన్స్ చేయాలంటే చిన్నదైతే కాదు. సో మెయింటెనెన్స్ చేయడం కూడా చాలా ఖర్చు ఎక్కువే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి తగ్గట్టు ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. వీళ్ళకి మరి తర్వాత గార్డెనర్స్ ఉన్నారు. తర్వాత గోశాల దగ్గర దాన్ని మెయింటైన్ చేయలేక ఉన్నారు.
మీ గురించి ఇప్పుడే చెప్పారు శాస్త్రి.
అంటే వీళ్ళకి ఏదైతే అందుబాటులో ప్రతిదీ కూడా ఉంచారో మరి దానికి తగ్గట్టు మెయింటెనెన్స్ కూడా ఉంటుంది.
శాస్త్రి మా మిస్సెస్ చనిపోయింది, ముగ్గురు పిల్లల్ని పెళ్లి చేశాను. ఈ ఆశ్రమంలో శరణ్యం అనుకుని వచ్చాను.
సో దాని కాస్ట్ గురించి అయితే చివరిలో మాట్లాడుకుందాం.
ఏదో ఇక్కడ ప్రవచనాలు చెప్తున్నాను, కానీ ఏదో నా ప్రవచన గ్రంథాలన్నీ ఏం లేదు.
ఎన్నాళ్ళైంది సార్ మీరు వచ్చి?
ఆ?
ఎన్నాళ్ళైంది మీరు వచ్చి?
మొన్నే వారం అంటే నెల రోజుల క్రితం వచ్చి మనీ అమౌంట్ చేసి బుక్ చేసి వెళ్ళాను.
చూసి వెళ్ళారు. అదే
కానీ ఇక మొన్న రావడం అంటే మొన్నే వచ్చాను. అందుకోసమని ఇక ఈ బుక్స్ అన్ని నేను సర్దుకోలేదు.
అదే అండి.
చాలా సంతోషం సార్ మిమ్మల్ని కలవటం.
చక్కగా మీరు బాగుంటాయని
చూడండి, ఎవరైనా చేస్తున్నారా?
ఏ ఆయన రిటైర్డ్ రైల్వే ఎంప్లాయీ, ఇది పోలీస్ ఇన్స్పెక్టర్ రిటైర్డ్. ఇక మేము కూడా ఓల్డ్ ఏజ్లో కొంచెం ఎలా ఉంటుందో ఒకసారి చూసి వెళ్దాం.
నెంబర్ వన్ సార్, చాలా బాగుంది.
బాగున్నాయండి.
అన్నిటికన్నా కూడా ఎక్కువ ఇక్కడ ఆప్యాయత ఎక్కువ ఉంది. అంటే వాళ్ళందరూ మన దగ్గర ఉంటున్నారు కాబట్టి వాళ్ళ యోగక్షేమాలు మనం చూడాలి జాగ్రత్తగా, మనం చూడకపోతే ఎవరు చూస్తారనే ఒక భావన వాళ్ళలో ఎక్కువ
హైజీనిక్ కండిషన్
అవును.
ఉంది.
అవును.
అమ్మగారే స్వయంగా వడ్డిస్తుంది ఒకసారి.
అవును.
ఇంత ఓనర్ ఇంత బిల్డింగ్ కట్టి ఇంత చేసినా
మీరు కూడా
అవును.
పని మనుషులు పెట్టుకుని చేయించుకుని దూరంగా ఉండి
వేరు చేయాలి సార్.
అది ఎంత మానవత్వం అండి.
చూడొచ్చు కదా, కానీ ఆమె వచ్చి స్వయంగా వడ్డిస్తుంది.
అవును. వడ్డిస్తున్నారు.
వీళ్ళంతా మా వాళ్ళు, వీళ్ళకి ఏమన్నా కావాలంటే నేను చూసుకోవాలి, నాది బాధ్యత అని స్వయంగా ఆమె చూస్తుంది.
అవును కదా మరి. అవునుగా మరి. అంత బాధ్యత
ఆవిడ ఒంటరి ఫీలింగ్ లేకుండా ఆవిడకి కూడా.
ఏది చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా ఆమె
అంత బాధ్యతతో మరి ఆయన ఉండాలి అనే
అందరూ కూడాను మనకి హాయిగా ఉండాలి.
అదే కదా
కదమ్మా.
మా దగ్గర ఉన్నటువంటి వాళ్ళు
ఇప్పుడు ఆవిడ కూడా పది మంది ఉన్నారని ఒక సాటిస్ఫాక్షన్.
సింగిల్ రూమ్ అండి, సింగిల్.
మా దగ్గర కాదు, నేను ఒక్కనే కాబట్టి నాకు ఇంకా డబ్బులు అట్లాంటివి అక్కర్లేదు. ఇంకా కొన్ని ఉన్నాయి, వాళ్ళ ఫ్యామిలీలు వాళ్ళు ఎవరైనా వచ్చినా ఉంటారు, కొంచెం పెద్ద పెద్దవి కూడా ఉన్నాయట.
ఒక్కడైనా సింగిల్ సరిపోతుంది, ఫ్యామిలీ అయితే డబ్బులు కావాలి.
అవునండి. అవును. అవును.
నేనైతే చూడలేదు. అంటే వాళ్ళ ఫ్యామిలీలు ఎవరైనా వస్తే కొంచెం పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళు పెద్దగా ఉన్నాయట, కానీ నేను చూడలేదు వాటిని.
అవునండి. అవును.
ఆ!
అవునవును.
నుంచి
అయి మేము చూసొచ్చామండి.
నాది సింగిల్ కాబట్టి ఇంతవరకు వేరే చూడలేదు నేను.
అదే
ఇది నేను ఒక్కడనే కాబట్టి నాకు నా ఒక్కడే సరిపోతుంది.
మీకు చాలు సరిపోతుంది.
వాటి రూమ్స్ అవి ఉన్నాయి, కొంచెం
చాలండి.
అదే చూపి చూపించారు మేడం,
బయట కూడా
అవును.
చూపించారు.
బయట కూడా అక్కడ కూర్చోవచ్చు, గాలి గాలి వస్తుంది.
ఆ! చల్లటి గాలి. అవునండి.
మీరు సొంత ఊరు ఎక్కడండి?
సొంతూరు తెనాలి సార్.
ఆ,
అయితే హైదరాబాద్లో ఇరవై మూడు సంవత్సరాలు హైకోర్టులో డ్రైవర్ చేశాను డ్రైవర్ చేశాను జడ్జి గారి దగ్గర.
హైకోర్టు. ఓకే. ఆ,
అక్కడి నుంచి మాకు తెలంగాణ సపరేట్ అయిన తర్వాత ఆంధ్రాకి వెళ్ళండి, మీరు కోర్టు పెడుతున్నారు అన్నారు నేలపాడులో.
ఉమ్,
మమ్మల్ని సీనియర్ మోస్ట్ అక్కడ పంపించారు. ఆరు సంవత్సరాలు చేశాను అక్కడ.
ఓకే.
అక్కడి నుంచి మన ఆగస్టులో రిటైర్ అయ్యాను.
ఉహుం.
వచ్చి ఒక ఆరు నెలలు హై హైదరాబాద్లో అక్కడ ఉన్నా.
పోయిన ఆగస్టు. ఉహుం.
ఇంకా తర్వాత వచ్చిన తర్వాత పిల్లలు ఉండమన్నారు, ఉంటున్నాను. వాళ్ళ సంసారాలు వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళ నెత్తి మీద బరువుగా ఉంటుంది, మనకి ఇష్టం లేదు.
పిల్ల పిల్లలు ఎక్కడ సెటిల్ అయ్యారు?
హైదరాబాద్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక వరంగల్లో పెద్ద అమ్మాయి ఉంది.
ఉమ్, ఓకే.
వాళ్ళ దగ్గర వచ్చి ఇక్కడ నన్ను చేర్చారు.
అదే
వీళ్ళు యూట్యూబ్లో పెడితే చూసి మీకు కన్వీనియంట్గా ఉంటుంది, ఇక్కడ బాగుంటుంది అని చూసి అమ్మగారితో మాట్లాడి
మేము కూడా యూట్యూబ్లో యూట్యూబ్ చూసి మేము కూడా వచ్చాం.
అవును.
చక్కగా ఇవన్నీ కూడా అరేంజ్మెంట్ చేసి ఏర్పాటు చేసి వెళ్ళారు. ఇక వచ్చిన రోజు ఇప్పుడు ఈ రోజు కుదిరింది నాకు ఇవన్నీ
అదే
అవునండి.
సర్దుకోవడానికి.
అవును.
మంచి రోజు ఏకాదశి కూడా మంచి రోజు
అవును.
ఫ్యాన్ ఏదో తిరగట్లేదని చెప్పేసి
వెళ్ళాలి.
ఇవాళ ఏకాదశి కదా!
వచ్చి కొత్త ఫ్యాన్లే పని చేయట్లేదంటే పాప అబ్బాయి కంప్లైంట్ ఇవ్వగానే వెంటనే వచ్చి ఒక ఫ్యాన్ కూడా తీసుకొని తీసుకెళ్ళి
అవునండి. అదేనండి. ఏదో కొంచెం పట్టుకుపోయి ఉంటాయి. ఆ!
వెంటనే వాళ్ళ అమ్మగారు స్పందిస్తారమ్మా.
అదే.
అసలు మెయిన్గా చెప్పుకోవాల్సింది అది.
అది. అదేనండి.
అక్కడ గోశాల చూసారా?
చూడలేదండి ఇంకా.
వెళ్ళాలి వెళ్ళాలి.
అక్కడ గోశ గోశాల ఉన్నది.
అదే అదే. చూస్తామండి.
గోశాల కూడా చుట్టూ దోమలు,
ఇది
అవును.
ఆవులకి దోమలు కొట్టకుండా చాలా చక్కగా ఉన్నాయి.
చూసామండి. అవన్నీ మామూలుగా దీంట్లో చూసాం.
ఒకసారి మీరు చూడండి.
అవునవును. చూస్తామండి.
మీ సొంత ఊరు తెనాలి.
ఈ సొంత ఊరు తెనాలి. ఇరవై మూడు సంవత్సరాలు ఉద్యోగం చేశాను అక్కడ.
ఉమ్. ఓకే.
అదే.
ఇక రిటైర్ అయిన తర్వాత ఇక ఈలోగా మా మిస్సెస్ చనిపోయింది, లివర్ క్యాన్సర్ వచ్చి.
అవునండి.
అదే.
అంటే రెండో అమ్మాయి మ్యారేజ్ చేయంగానే చనిపోయింది.
అవునవును.
ఆ కారణం చేత ఇక మరి వాళ్ళ దగ్గర ఉంటే నాకు ఇష్టం లేదు.
అదే.
వాళ్ళ సంసారాలు వాళ్ళకు ఉంటాయి కదా.
సరే అలా చూసి వస్తాం సార్, సరే అలా చూసి వస్తాం.
అవునండి.
చూసిరండి సార్, అంతా మొత్తం కంప్లీట్గా ఏ టు జెడ్ అంతా శుభ్రంగా చూడండి, మీకు నచ్చుతుంది, బాగుంది.
సరే అండి. సరే అండి. సరే.
సో, బ్రేక్‌ఫాస్ట్ జనరల్‌గా ఉంటుంది. లంచు, ఈవినింగ్ స్నాక్స్ ఉంటుందా?
మార్నింగు కాఫీ, టీలు ఉంటాయండి.
ఆ!
మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్కి అట్లా స్టార్ట్ అవుతుంది.
Okay.
Seven thirty to eight tiffin ఉంటుంది.
ఆ!
టిఫిన్ కూడా రెండు రకాలు ఉంటుందండి. ఒకటి తినలేని వాళ్ళకి ఒక రకం అట్లా.
ఓకే.
ఏదన్నా ఉప్మా, దోశ, లేకపోతే ఉప్మా, ఇడ్లీ, లేకపోతే ఏదన్నా పోహ లాంటిది ఉంటుంది.
హ్మ్. ఆ! రెండు రకాలు చేస్తారు.
ఏదన్నా రెండు రకాలు ఉంటుంది.
వాళ్ళు శుభ్రంగా తినొచ్చు వీలుని బట్టి. ఒకటి. ఆ!
అది తర్వాత పదకొండున్నరకి ఇట్లా మజ్జిగ కానివ్వండి, లేకపోతే ఇట్లా ఏదో ఒక జ్యూస్ లాగా వస్తుంది.
ఓకే.
పన్నెండున్నర అట్లా భోజనం ఉంటుంది.
Vegetarian.
Vegetarian, hundred percent vegetarian.
హ్మ్.
మళ్ళీ మధ్యాహ్నం టీ, కాఫీలు ఉంటాయి.
ఓకే.
సాయంత్రం పూట స్నాక్స్ ఉంటాయి. అంటే పళ్ళ ముక్కలు కానివ్వండి, లేకపోతే ఏదన్నా జ్యూస్ కానివ్వండి అట్లా.
అదేలెండి. ఏదో ఒకటి స్నాక్స్ కింద. ఆ!
మళ్ళీ రాత్రికి భోజనం ఉంటుంది.
హ్మ్.
భోజనం ఉంటుంది, టిఫిన్ ఉంటుంది.
భోజనం ఒకవేళ చేయలేను, భోజనం చేయలేను అనుకున్న వాళ్ళకి చపాతీ, పుల్కా ఈ టైప్ ఇస్తాం.
హ్మ్. అచ్చా! ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఇప్పుడు ప్రెజెంట్ మనం ఆహ్, యాక్టివ్‌గా ఉంటే ప్రాబ్లమ్ లేదు. ఎప్పుడు ఒకవేళ గనక ఇబ్బందిగా ఉంటే డాక్టర్ అసిస్టెంట్స్ అని చెప్పి అన్నారు కదా! మీరు వీక్లీ
కాల్ చేస్తే వస్తారండి. ఇక్కడ పక్కనే మైలవరంలో ఆయన వచ్చి కన్సల్ట్ చేసి వెళ్తారు.
బయట నుంచి వస్తారా? ఓకే. ఓకే. అవ్
లేదు మేమైనా సరే ఒక కార్లో తీసుకెళ్ళి అక్కడ చూపించుకొని వస్తాం.
కొంచెం ఏమన్నా పర్వాలేదు అనుకుని కొంచెం కడుపు నొప్పిగా ఉందంటేనే ఫోన్ చేస్తే ఆయన వస్తారండి.
ఓకే.
లేదు కొంచెం గబుక్కుని తీసుకెళ్ళాలి అనుకోండి, మేము తీసుకెళ్తాం, ఇబ్బంది ఏం లేదు.
హ్మ్. ఆ! జనరల్‌గా ఏజ్‌లో పెద్ద ఏజ్‌లో అయితే మోకాళ్ళ నొప్పులు అవి ఇవి ఉంటాయి కదా! వేరే పెద్దవేమి ఉండవు.
అంటే డాక్టర్ అక్కడి నుంచి
ఏవండీ, నేను ఒక మాట చెప్తా వినండి. మోకాళ్ళ నొప్పులు అనేవి టోటల్గా నయమైపోతుంది అనేది లేదు.
అవును. ఆ విషయం తెలిసిన విషయమే.
పెయిన్ కిల్లరు ఇట్లాంటివి లే అ- అయ్యే తప్ప ఏ డాక్టర్ ఇచ్చినా ఇంక ఏం చేసేది లేదు.
ఆ!
అయితే B twelve, pain killer, injections
అంతే. ఆ! టెంపరరీ రిలీఫేలెండి.
అన్న వాస్తవం.
సో, డాక్టర్ అసిస్టెంట్స్ వస్తే ఏ నైట్ టైమ్ అయినా సరే ఆహ్, అవైలబుల్ ఉంటారు. ఇబ్బందేం లేదు.
అవైలబుల్ ఉంటారు, వస్తారు. లేదు గబుక్కుని తీసుకెళ్ళాలి అంటే కార్లు ఉన్నాయి, డ్రైవర్ ఉంటాడు, మేమైనా తీసుకెళ్తాం, అది ఇబ్బంది ఏం లేదు.
హుహు. మరి మీ కార్లేనా సార్ మొత్తం అంతా కూడా?
ఈ మూడు మాయి.
వచ్చినోళ్ళు ఎవరున్నారా?
లేదండి, మూడు మాయి.
హ్మ్.
ఇవి ఎప్పుడు ఇక్కడే ఉంటాయి.
సో, నాన్ వెజిటేరియన్ ఉంటుందా అండి?
నాన్ వెజిటేరియన్ ఉండదు,
ఓకే. శని, ఆదివారం
ఓన్లీ వెజిటేరియన్.
హ్మ్. ఆ బాబుకి కొద్దిగా తాగవా సార్? ఆ! మజ్జిగ కాదు ఇది జ్యూసు.
మామిడికాయ జ్యూస్ అండి.
మ మజ్జిగ మా అమ్మగారు మజ్జిగ తాగొచ్చే. ఏం కాదులే.
ఏం కాదండి,
ఓకే. షుగర్ ఎక్కువ అవుతుందేమో భయం.
ఏం పర్లేదు, నేను ఒక్కసారి
హ్మ్. ఆ బాబుకి ఇయ్యమ్మా. సారు కూడా ఇయ్యమ్మా.
అదే అదే.
నేను తాగాను ఇప్పుడే మజ్జిగ తాగాను.
తాగారా? ఇంకా మేము తెలుసుకోవాల్సినవి ఏమైనా ఉన్నాయా ఇక్కడ ఏమన్నా జనరల్‌గా?
ఇంకేమన్నా మీ డౌట్స్ ఉంటే అడగండి, క్లారిఫై చేస్తాను.
డౌట్స్ అంటే జనరల్‌గా ఇప్పుడు లివింగ్ ఫుడ్ కావాలి, కొంచెం రిలాక్సేషన్ కావాలి.